బాపట్ల జిల్లా బల్లికురవలో సత్యకృష్ణ గ్రానైట్ క్వారీలో జరిగిన ఘోర ప్రమాదంలో 6గురు కార్మికులు మృత్యువాత పడ్డారు. ఉదయం క్వారీలో పనులు చేస్తుండగా గ్రానైట్ రాయి జారి పడటంతో నలుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. నరసరావుపేట ఆసుపత్రికి తరలించే క్రమంలో మరో ఇద్దరు కార్మికులు మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మరో 7గురు నరసరావుపేట ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదానికి కారణమైన గ్రానైట్ క్వారీని ఎస్పీ తుషార్ డూడి, మైనింగ్ శాఖ అధికారులు పరిశీలించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
బాపట్ల జిల్లా బల్లికురవ మండల కేంద్రమైన బల్లికురవలో ఈరోజు ఉదయం ఘోర ప్రమాదం జరిగింది. స్థానిక గ్రానైట్ క్వారీలో రాళ్లు కింద పడటంతో ఆ రాళ్ల కింద పడి దాదాపు నలుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరి ఇద్దరు ఆసుపత్రి తరలించే క్రమంలో మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో మొత్తం ఇప్పటి వరకు 6గురు చనిపోగా మరొక మిగతా వాళ్ళంతా కూడా స్థానిక నరసరావుపేట పోలీస్ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్నారు. ఇక్కడ మన చూసినట్టు ప్రస్తుతం మనం ప్రమాదం జరిగినటువంటి ఘటనా స్థలంలో ఉన్నాము. ఇక్కడికైతే అటు ఎస్పీ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కూడా వచ్చి ఈ ఘటన వెనక కారణాలు పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనతో స్థానిక మైనింగ్ శాఖ అధికారి డిడి రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రమాదం అసలు ఎలా జరిగింది? ఈ ప్రమాదం వెనుకున్న కారణాలు ఏంటి?
బ్రదర్, అదే మనకు రాక్ మాస్ అక్కడ కనిపిస్తున్నదంటే ఒక లూజ్ మెటీరియల్ జారిపడింది. అప్పుడు పనిచేస్తున్న సమయంలో ఇక్కడ 9 మెంబర్స్ ఉన్నారని తెలిసింది. దాంట్లో ఒక 4 మెంబర్స్ స్పాట్లో చనిపోయారు, ఒక 2 మెంబర్స్ హాస్పిటల్ దగ్గర చనిపోయారు, ఇంకా 3 మెంబర్స్ ఇంజూర్ అయ్యారు. ఈ విషయమై మనము డిడి మైన్స్ సేఫ్టీ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసాము. హైదరాబాద్ పరిధిలోకి వస్తుంది ఇది, mine safety department, central government. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత మనము డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తాం.
ఈ క్వారీ పనులకు సంబంధించి ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలి, అవన్నీ వాళ్ళు పాటిస్తున్నారా ఏంటి, మీరు ఏం గమనించారు ఇక్కడ?
అయితే పాటిస్తున్నారు. ఇది కొంచెం దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన. అక్కడ లూజ్ మెటీరియల్ అక్కడ ఉంది, మీకు కనిపిస్తుంది కదా, అది జారిపడింది. అది కొంచెం కొంచెం దాని మీద అంతా కొంచెం స్టడీ చేసి ఈ మైన్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళతో కూడా స్టడీ చేసి మనం ఇంకా ఏం చేయాలో తెలుసుకోవాలా అని.
మామూలుగా నిబంధనల ప్రకారం ఆదివారం పూట గ్రానైట్ క్వారీలు పనులు చేయకూడదు అనేది ఒక నిబంధన ఉన్నట్టుంది. దాన్ని మరి పాటించకుండా ఈరోజు ఆదివారం అయినప్పటికి కూడా అదే పనులు జరుగుతున్నట్టు ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి రక్షణ చర్యలు తీసుకున్నట్టు కూడా కనిపించట్లేదు. దీని మీద మీరు ఏమైనా దృష్టి సారించారా?
యాక్చువల్గా బెంచెస్ అయితే డెవలప్ చేసినారు, మీరు కనిపిస్తున్నాయి కదా బెంచ్ లాగా బెంచెస్ ఉన్నాయి ఇక్కడ. బెంచ్ డెవలప్ చేసి గ్రానైట్ తీస్తారు. అయితే సండే నాడు ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంత ప్రొడక్షన్ పెంచడానికి షిఫ్ట్స్ వారీగా జరుగుతుంటుంది. 6 అవర్స్ 8 అవర్స్ అట్లా షిఫ్ట్స్ జరుగుతుంటే దాంట్లో భాగంగానే ఈరోజు చేసి ఉంటారని నాకు ఇక్కడ
షిఫ్ట్ల వారీగా చేయడానికి మామూలుగా పర్మిషన్ ఉందా సార్?
ఉంది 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 mines చేస్తుంటారు, షిఫ్ట్ చేస్తారు.
As per mines act సెలవు ఆదివారం ఉండదా సార్?
అంటే కొంత అది ప్రొడక్షన్ బట్టి ఉంటుంది, చేస్తూ ఉంటారు. సండే నాడు ఒక షిఫ్ట్ చేసి మిగతా మధ్యాహ్నం పూట ఖాళీగా ఉంటారేమో, అది కూడా ఉంటుంది. ఇది కొంచెం లేబర్ యాక్ట్ దాని ప్రకారము నడుస్తుంటారు వాళ్ళు.
లేబర్ యాక్ట్ ప్రకారం అయితే మా
ఇప్పుడు ఇంకా చూసినట్టయితే పూర్తిగా రాళ్ళు తొలగించలేదు. ఆ రాళ్ల కింద ఇంకేమైనా ఉండొచ్చేమో. పూర్తి స్థాయిలో కార్మికులు అందరూ కూడా అంటే ఎంతమంది పనిచేస్తున్నారు, ఇప్పుడు ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది చనిపోయారని మీరు వివరాలు సేకరించారా?
మనకు పోలీసు రెవెన్యూ అధికారులు మొదట ఇక్కడే అంటే స్థానికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన దాని ప్రకారము టోటల్ 9 మెంబర్స్ ఉన్నారని చెప్పారు. దాంట్లో 4 మెంబర్స్ ఇంతకుముందు చెప్పినట్లనే 4 మెంబర్స్ స్పాట్, 2 మెంబర్స్ హాస్పిటల్ దగ్గర, ఇంకా 3 మెంబర్స్ ఇంజూర్డ్తో ఉన్నారని తెలిసింది బ్రదర్.
మీరు చెప్తున్నారు కానీ నరసరావుపేటలో చనిపోయిన వాళ్ళు అక్కడ ఇద్దరు చనిపోయారు, ఇంకా ఒక నలుగురు ఏడుగురు అక్కడ వైద్యం పొందుతున్నారని చెప్తున్నారు. వీరు మొత్తం 9 మంది అని చెప్తున్నారు. అంటే ఏంటి వీళ్ళు ఇక్కడ చెప్పే అధికారులకి మీ లెక్కలకు కానీ మీరు చెప్పేదాని కానీ పొంతన ఉండట్లేదు అక్కడ టోటల్గా.
అంటే బ్రదర్ ఇప్పుడు మనం స్థానికంగా ఎంక్వైరీ మీరు చూసారు, ఎస్పీ సార్ కూడా వచ్చారు ఇందాక, సార్ కూడా ధృవీకరించారు 9 అని. ఇంకా ఏమైనా నాకు తెలిసేటువంటిది ఏమి ఉండకపోతే ఏం దాచిపెట్టడం వల్ల మనకు లాభం ఏముంటుంది చెప్పండి.
సార్, రెండోది మైన్ ఎవరిది, దీనికి పర్మిషన్ ఉందా?
ఆ వివరాలన్నీ తీస్తాం.
అంటే ఎంతవరకు,
పర్మిషన్స్ లేకోకుండా చేయరు. ఇంత భారీ ఎత్తున చేస్తున్నారంటే కంపల్సరీ పర్మిషన్స్ ఉండి తీరుతాయి.
పర్మిషన్ ఎన్ని హెక్టార్ల
ఉంటాయి. అది ఇప్పుడే నేను జస్ట్ దిగి వస్తున్నాను. మొత్తం సత్యకృష్ణ గ్రానైట్స్ వివరాలు, సత్యకృష్ణ గ్రానైట్స్ అని సత్యకృష్ణ మినరల్స్ 2028 వరకు ఉంది లీజ్ పీరియడ్ ఉంది.
సార్, ఒకవేళ మీ యొక్క పరిశీలనలో నిబంధనలు అతిక్రమించారని తెలిస్తే ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
తప్పకుండా లీజ్ దారానికి ఏదైనా పెనాల్టీ విధించడం, లేకపోతే లీజ్ మీద యాక్షన్ తీసుకోవడం చేస్తారు బ్రదర్ తప్పకుండా.
మరి మృతులకి నష్టపరిహారంగానే ఏమన్నా ఎట్లా?
అది ప్రభుత్వ చట్టం అనుసరించి, కార్మిక లేబర్ యాక్ట్ను అనుసరించి తప్పకుండా ఎంత అమౌంట్ రావాలనేది వాళ్ళకి పిఎఫ్ అవన్నీ, గ్రాట్యుటీ, మళ్ళీ ఇంత ఇటు అకస్మాత్తుగా ఏమైనా జరిగితే ఇన్సూరెన్స్ అవన్నీ ఉంటాయి. తప్పకుండా వాటి ప్రకారం చర్య తీసుకుంటారు.
ఘటనా స్థలాన్ని పరిశీలించామని, ఇక్కడ అయితే ఇక్కడ నిబంధనలు అతిక్రమించిన నేపథ్యంలో ఖచ్చితంగా యాజమాన్యం మీద చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల అనుగుణంగా ఇక్కడ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి నష్టపరిహారం అందించే చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా మైనింగ్ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, బాపట్ల జిల్లా.